గతంలో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో పరిపాలించిన పద్నాలుగు సంవత్సరాల్లో కూడా మరి ఎస్టీ ఎస్సీలకి మనోభావాల్ని, అంబేద్కర్ ఆశయాల్ని కాపాడే విధంగా పరిపాలించి దానికి నిదర్శనగా ఆయన పనిచేస్తే, మరి ఒక ముమ్మిడివరం బాలయోగి గారిని ఆదర్శంగా తీసుకుంటే ఆయన ఎంపీ చేసి పార్లమెంటు స్పీకర్గా ఉన్నతమైన స్థానానికి పంపించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది అంబేద్కర్ స్ఫూర్తితో. మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఎస్టీ ఎస్సీ మైనార్టీలు అనే తేడా లేకుండా ఎక్కడికక్కడ ఎస్టీలపై రౌడీజాలు, ఎస్టీలకు రావాల్సిన సంక్షేమాన్ని అంతా కూడా తుంగలో తొక్కేసి ఎస్టీల మనోభావాలు దెబ్బతినేటట్టు భారత రాజ్యాంగాన్ని నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరుతో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్య అనే పేరుని నారా చంద్రబాబు నాయుడు గారు పెడితే అది పదహారు నెలలు జైల్లో ఉండి ఒక ఆర్థిక నేరస్తుడైన జగన్మోహన్ రెడ్డి అతని పేరు పెట్టుకున్నాడు. మరి దాన్ని పరిగణలో తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఎంత నీచమైన ఆలోచన పరులో ఎస్సీ ఎస్టీలకు అర్థమైంది. మళ్ళీ అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసి పదిహేను రోజుల లోపే డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి మళ్ళీ అదే పేరుతో కొనసాగించిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారిది. నారా చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూడా ఎస్టీ ఎస్సీ మనోభావాలు కాపాడే విధంగా, వాళ్ళకి రావాల్సిన సంక్షేమాలు వచ్చే విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుకువగా ఈ రాజ్యాంగాన్ని, ఈ రాష్ట్ర పరిపాలన కొనసాగిస్తారని చెప్పి ఈ రోజున ఇక్కడికి వచ్చిన ఎస్టీ ఎస్సీ నాయకులు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమానికి అధ్యక్ష వహించినటువంటి ఎస్టీ సెల్ అధ్యక్షులు మాతా సురేష్ బాబు గారికి, అలాగే మరి ఎస్టీ సెల్ నాయకులు ఎద్ది.